నమస్తే, welcome to T eighteen news. మన ఛానల్ మననేస్తాం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో దుకాణాలు, విద్యా సంస్థలు, ఉద్యోగ సంఘాలు, బ్యాంకులు, పెట్రోల్ బంకులు, సినిమా హాళ్లు, ఆటోలు స్వచ్ఛందంగా బంద్ను పాటించడం బంద్ సంపూర్ణ విజయం జరిగిందని బీసీ సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జక్కి వీరస్వామి గౌడ్ తెలిపారు.
ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుపై అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు కదిలి రావడం సంతోషంగా ఉందని బీసీ సంఘాల చైర్మన్ are Krishnaiah ఆధ్వర్యంలో జాజుల శ్రీనివాస్ గౌడ్, వీజీఆర్ నారగోని దాసు సురేష్ ఆదేశాల మేరకు అన్ని రాజకీయ పార్టీలు అఖిలపక్షంతో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి బీసీ జనాభా వాటా ప్రకారం స్థానిక సంస్థల్లో పాటు విద్య, ఉద్యోగ, రాజకీయ చట్టసభల్లో రాజ్యాంగాన్ని సవరించి రిజర్వేషన్ సాధించడానికి కృషి చేయాలని వీరస్వామి గౌడ్ అన్నారు. త్వరలో బీసీ జేఏసీ అన్ని జిల్లా, మండల, గ్రామ కమిటీలు వేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వీరస్వామి గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అంబేద్కర్ సంఘాలు పాల్గొని సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి రంజిత్ కుమార్ గౌడ్, రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్ బొమ్మిడి గణపతిరాజు గౌడ్, జిల్లా కార్యదర్శి ముంజాల కుమార్ గౌడ్, మండల నాయకులు జక్కి కిరణ్ గౌడ్, బీసీ నాయకులు టంగుటూరి రాజ్ కుమార్, దాసరి రామ్మూర్తి గౌడ్, ఉద్యోగ సంఘాల నాయకులు దబ్బెట రవీందర్, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పొనగంటి మల్లయ్య, పొనగంటి సంపత్, ఏబూషి శ్రీనివాస్, దేశిని కోటి, పింగళి రమేష్, ఎర్రం రాజు, సురేందర్, రాజుల ఆకుల రాజేందర్, పూదరి శివకుమార్, దేశిని శ్రీనివాస్, దేశిని సదానందం, బీజేపీ నాయకులు ఎర్రబెల్లి సంపత్రావు, జీడి మల్లేష్, కాంగ్రెస్ నాయకులు వాసాల రామస్వామి, ప్రజా సంఘాల నాయకులు రేణికుంట్ల రాజశేఖర్, రేణిగుంట్ల రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి గత మూడు రోజులుగా మరి ఆర్ కృష్ణయ్య గారు, అలాగే జాదవ్ శ్రీరణ గారు, మరి అలాగే విజయ నారగోని గారు, మరి దాస్ సురేష్ గారు, అలాగే అన్ని రాజకీయ పార్టీలు అయినటువంటి Congress, B J P, B R S, C P I, C P M, B S P, B C సంఘాలు, బీసీ కుల సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, ఎంఆర్పిఎస్ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఈ యొక్క బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా విషయం ఏంటంటే మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయం లోపల మరి కాంగ్రెస్ ప్రభుత్వం కమ్యూనిటీ విషయం భాగంగా నలభై రెండు శాతం ఇస్తే మరి కొంతమంది రెడ్డి జాతికి సంబంధించిన వ్యక్తులు మరి కోర్టులో కేసు వేయడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. మరి మీకు పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తే కూడా మేము ఎక్కడ అడ్డుకోలేదు. దయచేసి మా వాటా ప్రకారం మాకు అరవై శాతం ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక్కటే చెప్పేది మేము, ఇవాళ ఆల్ పార్టీస్ ఏదైతే అసెంబ్లీ లోపల ప్రవేశపెడితే తీర్మానం చేసిండ్రో మళ్ళీ ఆల్ పార్టీస్ కూడా తప్పకుండా మళ్ళీ కేంద్ర రాష్ట్రపతి దగ్గరికి పోయి మరి అలాగే ప్రధానమంత్రి దగ్గర పోయి కూడా ఒప్పించాల్సిన బాధ్యత అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ.